Morning friends.
Good morning friends. Hi friends, ఎలా ఉన్నారు? అందరు అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే మా మమ్మీ నాకు ఇష్టం లేకున్నా కానీ ఇక్కడ వాటర్ గ్లాస్ అయితే పెడుతుంది. రోజు మేమైతే త్రీ గ్లాసెస్ తాగుతున్నాం. అదేవిధంగా రేసింగ్లో కూడా ఈరోజు త్రీ గ్లాసెస్ రేసింగ్ పెడుతున్నాం. Please like, subscribe, share. మీరు ఇట్లా కామెంట్స్ కానీ ఏమైనా పెడితే మేము ఇంకా తొందరగా మీకు అప్డేట్ అయితే చేస్తాం.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం. అందరికీ హాయ్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. త్రీ గ్లాసెస్ అనమాట. సో తర్వాత ఇక స్టార్ట్ చేద్దాం. సో ఇప్పుడు వచ్చేసి టైం ఫైవ్ థర్టీ అవుతుందన్నమాట. మేము రోజు తాగుతామన్నమాట. రో ఇవాళ వచ్చేసి కొంచెం తక్కువ పెట్టుకుంటున్నాం, త్రీ గ్లాసెస్. డైలీ అయితే ఫోర్ లేదా త్రీ గ్లాసెస్ తాగుతాం అనమాట కంపల్సరీ. అది కూడా హీట్ వాటరే. ఇది వచ్చేసి హీట్ వాటర్, కొంచెం లూక్ వామ్గా ఉంది. సో స్టార్ట్ చేద్దాం. Three two one start. నా ఇంకా సగమే ఉన్నాయి, మా తమ్ముడు అయిపోయినాయి అప్పుడే.
ఫ్రెండ్స్, నాదైతే వన్ గ్లాస్ అయిపోయింది. నేనైతే నెక్స్ట్ పోసేసుకుంటున్నాను. ఇవైతే నిల్వ ఉన్నాయి.
ఇవైతే కొంచెం లూక్ వామ్ కంటే కొంచెం ఎక్కువ ఉందన్నమాట. వాటర్ హీట్ వచ్చేసి కాలుతుంది. ఇప్పుడు ఏం చేద్దాం, రేసింగ్ రేసింగే కంటిన్యూ అయింది.
కొన్ని పోసుకో, తక్కువ ఉంది.
ఏం తక్కువ బా. సో ఇప్పుడు వచ్చేసి ఇవి కాలుతుంది. మా తమ్ముడు చూడండి వంగి మరి తాగుతుండు. ఇది నా సెకండ్ గ్లాస్, ఇద్దరికి సెకండ్ గ్లాస్ అనమాట. ఇప్పుడు ఫస్ట్ గ్లాస్ తాగేసానండి ఇప్పుడు అప్పుడే. సో మీరు ఫైనల్ ఆన్సర్ అంటే ఈ సెకండ్ గ్లాస్ తర్వాత థర్డ్ గ్లాస్ కదా, తాగేసాక మీరు ఫైనల్ ఆన్సర్ ఇవ్వాలన్నమాట. మా తమ్ముడా లేకపోతే నేనా? ఎవ్రీ టైం ఎప్పుడు చూసినా మా తమ్ముడే విన్నర్ అవుతాడు. ఎక్కువ శాతం, ఆల్వేస్ కాదు, ఎక్కువ శాతం మా తమ్ముడు విన్నర్ అవుతాడు అనమాట. తక్కువలో తక్కువ శాతం నేను విన్నర్ అవుతాను అనమాట. అందుకనే నాకు కొంచెం తక్కువ ఛాన్సెస్ ఉంటాయి. సో మా తమ్ముడు ఆల్రెడీ తాగేస్తుండు.
ఈరోజు మాత్రం మా తమ్ముడు కంటే నేనే విన్నర్ అవ్వాలనుకుంటున్నాను, కానీ మా తమ్ముడు ఏం చేస్తాడో ఏమో. మీరే చెప్పాలి ఫ్రెండ్స్ ఫైనల్ ఆన్సర్ మాత్రం. మా తమ్ముడి సగం అయిపోయింది, నాదైతే సగం కంటే కొంచెం ఎక్కువ ఉంది.
మీరు మీరు కనుక కామెంట్ బాక్స్లో మీకేమైనా కావాలంటే మేమైతే ఖచ్చితంగా దాన్ని వీడియోలో చేసి అయితే మీకోసం పెడతాము. ఇంకా మరిన్ని వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ రానికి గంట కూడా కొట్టండి. Please like. ఇంకా మళ్ళీ మీకు ఇంకా ఏమన్నా కావాలంటే మేము రోజు కొన్ని వీడియోస్ తీస్తాం. ఆ వీడియోస్ కనుక ఇంకేమన్నా డౌట్స్ ఉంటే మీరు కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చు.
మేము ప్రొద్దున ఫైవ్ ఓ క్లాక్కి లేస్తాం అన్నాను అనమాట. ఫైవ్ ఓ క్లాక్ లేదా ఫోర్ థర్టీకి లేస్తాం. అప్పుడే మేము తొందరగా లేచి ఫాస్ట్ ఫాస్ట్గా యోగా చేసుకొని యోగా మ్యాట్ తీసుకొని యోగా చేస్తాం అనమాట. సో తర్వాత ఇలా కొన్ని వాటర్ తాగుతాం, అంటే కొన్ని అంటే కొన్ని కాదు కానీ ఫోర్ గ్లాసెస్ తాగుతాం అనమాట మినిమం.
నేను మాట్లాడతాను.
మాది ఇది డైలీ జరుగుతుంది అనమాట, ఇది డైలీ రొటీన్ అనమాట. మీకు కూడా ఇలాంటివి వీడియోస్ వచ్చేసి పోస్ట్ చేస్తాం. అది కూడా మీ సపోర్ట్, మీ వల్ల మీ మీరు సపోర్ట్ చేస్తే మీ సబ్స్క్రైబర్స్ మా సబ్ మాకు సబ్స్క్రైబర్స్ పెరిగారనుకో మాకు ఇంకా చాలా బూస్ట్ వస్తుంది అనమాట. మనం బూస్ట్ తాగితే మనకి ఎలా ఎనర్జీ వస్తుందో మీరు మమ్మల్ని బూస్టప్ చేస్తున్నట్టు అనమాట. సో ఇప్పుడైతే మా తమ్ముడు, సో వాడిది సెకండ్ క్లాస్ కూడా అయిపోయింది, నాది కూడా అయిపోయింది. సో మీరు అలా సబ్స్క్రైబ్ మీరు మీరు అలా సబ్స్క్రైబర్ చేయడం వల్ల మాకు చాలా ఎంకరేజ్మెంట్ వస్తుంది అనమాట.
నా అయితే సెకండ్ క్లాస్ అయిపోయింది, డన్.
ఇంకా చేయండి చేయండి అనుకుంటా అలా అనుకొని మేము ఇంకా ఇంకా చాలా పెడతాం. మీ సంతోషం మాకు చాలా ముఖ్యం. మీ సబ్స్క్రైబర్స్ మీ మీరు సబ్స్క్రైబర్ చేయడం మాకు చాలా ముఖ్యం. అలాగే మీరు గంట కొడితే గంట కొట్టి మీరు ఆల్ ఆల్ అనేది నొక్కితే మీకు మేము చేసే ప్రతిరోజు వస్తాయన్నమాట. మేము చేసే వీడియోస్ అన్నీ మీకు వస్తాయన్నమాట. సో నోటిఫికేషన్ లాగా వస్తాయి మీకు, నార్మల్ మెసేజ్ మెసేజెస్ ఎట్లా వస్తాయి అలా వస్తాయన్నమాట. మా తమ్ముడు థర్డ్ క్లాస్ కూడా పోసుకున్నాడు. సో సో ఫ్రెండ్స్, ఈ జగ్ వచ్చేసి సిక్స్ గ్లాసెస్ ఉంటాయన్నమాట. మేము టూ గ్లాసెస్ పోసుకున్నాం, టూ టు ఫోర్ అయినాయి కదా, ఇది ఫైవ్ సిక్స్ ఉంటుంది. ఇక్కడ దాకా ఉన్నాయన్నమాట వాటర్. ఫైవ్ సిక్స్ ఉంటాయన్నమాట ఈ గ్లాసెస్, సిక్స్ గ్లాసెస్ ఉంటాయి. సో ఇప్పుడైతే మనం స్టార్ట్ చేద్దాం. ఇది థర్డ్ గ్లాస్, ఇది కాస్త టెన్షన్గా ఉంది. ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ కూడా చేసేసిండు. కొంచెం కడుపులో తిప్పుతుందన్నమాట. సో కొత్త వాళ్ళకు, కొత్త తాగే వాళ్ళకైతే కొంచెం కడుపులో తిప్పున్నట్టుగా, వామిటింగ్ అయినట్టుగా, వామిటింగ్ సెన్సేషన్ అయితే వస్తాయన్నమాట. కొంతమందికి అవుతుంది కూడా. సో మాకు కొంచెం అలవాటు అయింది, అందుకనే మాకు ఈజీగా తాగాల తాగేయగలము. సో ఇంకా ఫ్రెండ్స్, సో ఇంకోటి కూడా ఉందన్నమాట. ఈ ఈ వాటర్ తాగడం వల్ల మన హెల్త్కి మంచిది. ఎందుకంటే మన హెల్త్లో అంటే మన డైజెషన్ సిస్టంలో క్లీన్ చేస్తాయి అనమాట. మనం రాత్రి నిన్న తిన్నా అనమాట, నిన్న వాటర్ తాగిన తర్వాత ఉంటాయి కదా మనం తిన్నది, అదంతా మళ్ళీ క్లీన్ చేస్తాయి అనమాట ఇవాళ. సో ఈరోజు ఈ ఫోర్ ఫైవ్ గ్లాసెస్ తాగుతాం, ఫోర్ త్రీ గ్లాసెస్ తాగుతాం. తాగేసి వాష్రూమ్ వెళ్ళేసి ఇక మొత్తం అయిపోయాక స్కూల్కి వెళ్తాం. స్కూల్లో ఫ్రీగా ఉంటాం అనమాట ఇంకా. సో ఫుడ్ ఉంటాయి కదా, ఫుడ్ కూడా డైజెషన్ అయిపోతుంది అప్పటికప్పుడే. అంతే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. మా తమ్ముడిది సగం కంటే తక్కువ అయిపోయింది, అది సగమే అయిపోయింది. ఇంకా చూడండి ఫ్రెండ్స్, నేను మాట్లాడ మీతో మాట్లాడుతున్నా కదా, మా తమ్ముడు తాగేస్తున్నాడు అప్పుడే, గుట్ట గుట్ట అనుకుంటా. మా తమ్ముడు సగం కంటే తక్కువ ఉంది, ఇంకా సగమే ఉన్నాయి. ఇప్పుడు ఎవరు విన్నారో చెప్పండి ఫ్రెండ్స్. ఇద్దరిది అయిపోయింది ఇక్కడ.
తమ్ముడే విన్నర్. ఇంకొన్ని వాటరు, ఇంకో షిప్ ఉంది.
ఏ తక్కువ
నేనే విన్నర్, నేనే ఫస్ట్ తాగినా, నేనే
తమ్ముని అయిపోయినాయి కదరా.
సరేలే.
విన్నా, నేనే ఫస్ట్ తాగినా. Bye friends, please like, subscribe, share, comment. మీకు మరిన్ని వీడియో కావాలంటే గంట కూడా కొట్టండి, మీకు తొందరగా నోటిఫికేషన్స్ వస్తుంది. ప్లస్ ఇంకా కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, అప్పుడు మనకి మాకు ఇంకొంచెం స్ట్రెంత్ వచ్చి మేము ఇంకొన్ని వీడియోలు కూడా తీస్తాం. మీకు ఏమై ఏం వీడియోలు కావాలంటే అది తీస్తాం. ప్లస్ ఇంకా మన వంటకి వీడియోలు కావాలన్నా తీస్తాం, ఇంకా మన పోటీలకు వీడియోలు కావాలన్నా కూడా తీస్తాం.
సో ఇప్పుడు వచ్చేసి మా తమ్ముడు రేసింగ్ విన్ అయ్యాడు అనమాట. సో తర్వాత మీరు కామెంట్ చేయండి, మీకు ఏమేమి కావాలో మేము అన్నీ చేసి పెడతాం. మీ మీ సంతోషమే మాకు చాలా బూస్ట్ బూస్ట్ అయితే ఇస్తుంది అనమాట. మీ సబ్స్క్రైబింగే మాకు చాలా మీ సబ్స్క్రైబింగే చాలా మంచి నాకు చాలా బూస్ట్ ఇస్తుంది అనమాట. మీ మా జా మా యూట్యూబ్ ఛానల్ మీకు ఎంటర్టైన్మెంట్ ఇస్తుందేమో అని అనుకుంటున్నాం. మీకు ఎంటర్టైన్మెంట్ ఇస్తా ఇవ్వడం కోసం మీరు అడిగిన అన్నీ చేసి పెడతాం. అన్ని వీడియోస్, వంటయి, షార్ట్స్ అన్నీ చేసి పెడతాం. సో ఇప్పుడైతే ఛాలెంజ్ కూడా మా తమ్ముడే విన్నర్ అయ్యాడు. So bye friends.
Okay, subscribe.